Hi friends, Indira Gandhi emergency గురించి చాలా లోతుగా నాలుగు రోజుల క్రితం ఒక వీడియో మనం పెట్టుకున్నాం. అయితే ఎమర్జెన్సీని విమర్శించిన వాళ్ళు, ఎమర్జెన్సీని తిట్టిన వాళ్ళు, ఎమర్జెన్సీ తప్పు అని చెప్పి మాట్లాడిన వాళ్ళు భారతదేశంలో ఎవరెవరున్నారు ఏంటి అనేది మనం మాట్లాడుకున్నాం. మరి ఇందిరాగాంధీ పెట్టిన ఎమర్జెన్సీని ఎవరైనా సమర్థించారా? ఇది పెద్ద ప్రశ్న. ఎవరు సమర్థించారు అనేది తెలుసుకుంటే షాక్ అయిపోతారు. అన్నట్టు మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ అవ్వండి, వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో రసమతో పంచుకోండి. కమ్యూనిస్ట్ పార్టీ అండి, భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ పూర్తిగా ఇందిరాగాంధీ ఎమర్జెన్సీకి బహిరంగంగా మద్దతు ఇచ్చినటువంటి పార్టీ. అంటే ఇందిరాగాంధీ ఎమర్జెన్సీకి ఓపెన్గా మద్దతు ఇచ్చినటువంటి చిన్న చిన్న చితకా పార్టీలు ఉన్నాయి. కానీ చెప్పుకోదగ్గ పార్టీ, చాలా పెద్ద పార్టీ భారత కమ్యూనిస్టు పార్టీ. ఇందిరాగాంధీ పెట్టినటువంటి ఇరవై సూత్రాల కార్యక్రమం, అలాగే ఇందిరాగాంధీ అంతకుముందు బ్యాంకులను జాతీయం చేయడం, జమీందారీ వ్యవస్థ లాంటి నిర్మూలన కార్యక్రమాలు, రాజభరణాలు రద్దు చేయడము, ఇవన్నీ అంతకుముందు చేసింది కదా. దాంతో బాగా కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియా వాళ్ళు ఇన్స్పైర్ అయ్యి ఉన్నారు ఇందిరాగాంధీ అంటే. సో ఇందిరాగాంధీ సామాజిక సంస్కరణలు చేపడుతూ వస్తోంది, ఆర్థిక సంస్కరణలు చేపడుతూ వస్తోంది. ఇందిరాగాంధీ చేపడుతున్నటువంటి సంస్కరణలు అవన్నీ సోషలిస్టు భావజాలంతో సమానంగా ఉన్నాయి. మా భావజాలం కూడా అది, సిపిఐది. సో ఇందిరాగాంధీ ఆలోచన విధానము, మా ఆలోచన విధానము రెండు కూడా దగ్గరగా ఉన్నాయి. మాకు కావాల్సిన విధంగా ఇందిరాగాంధీ పనిచేస్తోంది. అందువల్ల మేము ఇందిరాగాంధీ పెట్టినటువంటి ఎమర్జెన్సీకి మద్దతు ఇస్తున్నాము. ఇది భారత కమ్యూనిస్టు పార్టీ చేసినటువంటి ప్రకటన. అయితే సిపిఐ ఎమర్జెన్సీని మన భారతదేశంలో విప్లవాత్మకమైన మార్పులకు ఒక అవకాశంగా భావించింది. ఇందిరాగాంధీ పెట్టినటువంటి ఎమర్జెన్సీ వల్ల చాలా చాలా అద్భుతమైన మార్పులు రాబోతూ ఉన్నాయి. ఇంకా సోషలిస్టు విధానాలు చాలా అమలవుతాయి భారతదేశంలో. ఓ రెండేళ్ల పాటు ఎమర్జెన్సీ కనుక భారతదేశంలో పెడితే ఫుల్లుగా ఇక సోషలిస్టు, అంతకుముందు రష్యాలో ఏ ఏ విధానాలైతే ఉన్నాయో అటువంటి విధానాలన్నింటినీ ఇందిరాగాంధీ ప్రవేశపెట్టబోతోంది. పైగా సిపిఐ పార్టీ సోవియట్ యూనియన్తో సన్నిహిత సంబంధాలను కూడా కలిగి ఉంది. అలాగే సోవియట్ యూనియన్ ఇందిరాగాంధీ ప్రభుత్వానికి ఆ టైంలో మద్దతు ఇచ్చింది. సో ఇదంతా కూడా అండి సిపిఐ పార్టీ యొక్క నిర్ణయం మీద ప్రభావాన్ని చూపించింది. రష్యాలో వర్షం గనక పడితే మన భారతదేశంలో కమ్యూనిస్టులు గొడుగులు ఓపెన్ చేసి కూర్చుంటారు అనేది ఒక సామెత ఉంది. అంటే పూర్తిగా రష్యాకు కట్టుబానిసల్లాగా ఆలోచన విధానంలో, అంటే ఐడియాలజీలో ఆ స్థాయిలో ఆరితేరి మితిమీరిపోయారు. సో సోవియట్ యూనియన్ ఇందిరాగాంధీ ఎమర్జెన్సీకి మద్దతు పలికింది కాబట్టి, అఫ్కోర్స్ ఇందిరాగాంధీకి మద్దతు పలికింది కాబట్టి, ఇందిరాగాంధీ విధానాలకు మద్దతు పలికింది కాబట్టి సిపిఐ పార్టీ వాళ్ళు కూడా ఇందిరాగాంధీ విధానాలకు మద్దతు పలకడం మొదలుపెట్టారు. అయితే సిపిఐ ఇచ్చినటువంటి ఆ మద్దతు రాజకీయంగా చాలా చాలా వివాదాస్పదం అయ్యింది. ఎందుకు? ఎమర్జెన్సీ టైంలో ప్రజాస్వామ్య హక్కులు మొత్తం నిరోధించబడ్డాయి. న్యూస్ పేపర్స్లో వచ్చే ప్రతి వార్తను కూర్చొని సెన్సార్ చేసి, సినిమా సెన్సార్ కనుక ఉంటుంది చూసారా, ఆ టైపులో సెన్సార్ చేసి ప్రచురించడానికి అనుమతి ఇచ్చేవాళ్ళు. ఇంకా సినిమా సెన్సార్ వాళ్ళైనా ఈ మధ్య లిబరల్గా తయారయ్యారు. ముద్దు సీన్లు, హాట్ హాట్ రొమాన్స్లు, బీభత్స భయానకమైన హత్యలు, రక్తపాతాలు వాటన్నింటిని కూడా చూసి చూడనట్టు వదిలేస్తున్నారు సినిమా సెన్సార్ వాళ్ళు. సరే మీ సావు మీరు చావండి, మాతో ఎందుకు మా ఎందుకు ఈ గోల అన్నట్టు. బట్ ఆ టైంలో కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి సెన్సార్షిప్ ఏంటంటే ఇందిరాగాంధీకి వ్యతిరేకంగా, కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా, కాంగ్రెస్ విధానాలకు వ్యతిరేకంగా, ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా ఎవరు మాట్లాడినా, ఏ ఎడిటోరియల్ రాసినా, ఏ వార్త రాసినా, ఏ చిన్న ఆర్టికల్ రాసినా, ఏ చిన్న కథ రాసినా అదేది కూడా పత్రికలో పబ్లిష్ అవ్వదు. ఆ సెన్సార్ అయ్యి అలాంటివన్నీ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఉండేవన్నీ చెత్తబుట్టలో పడేసిన తర్వాత అప్పుడు న్యూస్ పేపర్ అనేది పబ్లిష్ అవుతుంది. ఆ టైంలో న్యూస్ పేపర్స్ కూడా చాలా లేటుగా వచ్చేవి. నిన్న జరిగిన వార్తలు ఈరోజు వస్తాయి కదా న్యూస్ పేపర్లో, కానీ ఎమర్జెన్సీ టైంలో దాదాపు మొన్న జరిగిన వార్తలు నిన్న సెన్సార్ అయ్యి ఈరోజు పబ్లిష్ అయ్యేవి. సో ఈ రేంజ్లో పత్రికా స్వేచ్ఛను హరించారు, వ్యక్తుల యొక్క స్వేచ్ఛను హరించారు, ప్రజాస్వామ్య హక్కులు మొత్తం నిరోధించబడ్డాయి. దానివల్ల సిపిఐ తీసుకున్నటువంటి నిర్ణయం, ఎమర్జెన్సీకి మద్దతుగా మాట్లాడినటువంటి నిర్ణయం అనేది ఆ తర్వాత భయంకరమైన విమర్శలకు గురయ్యింది. సిపిఐ ఏమో ఏ లేదు లేదు ప్రజాస్వామ్య హక్కులు నిరోధించినా పర్వాలేదు, ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ తొక్కేసినా పర్వాలేదు, ఇప్పుడు ఎమర్జెన్సీ టైంలో ఇందిరాగాంధీ చేయబోయే సంస్కరణలన్నీ పేద ప్రజల ఉద్ధరణకు ఉపయోగపడతాయి అని చెప్పి నమ్మడం మొదలుపెట్టింది సిపిఐ. ఎంత తప్పు చేసిందో సిపిఐ. ఆ తర్వాత జనతా పార్టీ గెలవడము, మళ్ళీ ఆ తర్వాత గెలిచి వచ్చినటువంటి ఇందిరాగాంధీ తీసుకున్నటువంటి నిర్ణయాలు, ఇవన్నీ చూసేసరికి వీళ్లకు గొంతులో పచ్చి వెలక్కాయ పడినట్టు అయ్యింది. సరే, ఆ టైంలో కాంగ్రెస్ పార్టీ పెద్ద పెద్ద నాయకులు మద్దతించారు, అది పెద్ద విషయం కాదు మద్దతు ఇవ్వడం అనేది. హర్యానా ముఖ్యమంత్రి బన్సీలాల్ గాని, జగన్నాథరావు, సిద్ధార్థ శంకర్ రే, అఫ్కోర్స్ ఇందిరాగాంధీ కుమారుడు సంజయ్ గాంధీ ముందుండి నడిపించాడు ఎమర్జెన్సీని. ఇందిరాగాంధీకి వీర విధేయులై కాంగ్రెస్ పార్టీలో ఉన్న అనేక మంది నాయకులు ఎమర్జెన్సీకి మద్దతుగా నిలబడ్డారు. ఎందుకు అనంటే ఇందిరాగాంధీని దేవతగా చూసేవాళ్ళు, మరోపక్క సంజయ్ గాంధీ ఐదు సూత్రాల కార్యక్రమం అని చెప్పి పెట్టాడు. అందులో కుటుంబ నియంత్రణ ఒకటి. పాపులేషన్ పెరగడం వల్ల భారతదేశంలో ఏం చేయలేకపోతున్నామని చెప్పి నమ్మి బలవంతపు కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు చేయడము, అవి వివాదాస్పదం అవడము, పదిహేనేళ్ల పిల్లవాడి నుంచి డెబ్బై ఏళ్ల వృద్ధుడి దాకా ఎవరు దొరికితే వాళ్ళు మొగోళ్ళు పట్టుకెళ్ళిపోవడం, కోసిపారేయడం, వ్యాసెక్టమీ ఇది చేశారు. నెంబర్స్ కోసం ఒక పద్ధతి పాడు లేకుండా, ఏమన్నంటే ఎమర్జెన్సీ, ఎక్కువ మాట్లాడితే జైలు వేస్తాం మీసా చట్టం కింద, ఇది జరిగింది. ఇందిరాగాంధీకి విధేయత చూపుతూ కొంతమంది ఆ తర్వాత రాజకీయంగా లబ్ధి పొందారు కూడా. వాళ్ళు ఇచ్చినటువంటి మద్దతు కూడా తర్వాత బాగా వివాదాస్పదం అయిందనుకోండి. బట్ సోవియట్ యూనియన్ ఇందిరాగాంధీ ప్రభుత్వానికి అంతర్జాతీయంగా మద్దతు ఇవ్వడము, ఆ టైంలో రష్యా కూడా ఏమందంటే ఎమర్జెన్సీ అనేది భారతదేశానికి సంబంధించిన అంతర్గత విషయము కాబట్టి మేము డెఫినెట్గా దాన్ని సమర్థిస్తున్నాము అని చెప్పి రష్యా చెప్పింది. సోవియట్ యూనియన్ భారతదేశంతో సన్నిహిత దౌత్య సంబంధాలు కలిగి ఉంది. ఇందిరాగాంధీ సోషలిస్టు విధానాలను పాటిస్తూ వెళ్లడము సోవియట్ యొక్క భావజాలంతో దాదాపు సరిసమానంగా ఇందిరాగాంధీ భావజాలం అనేది ఉంది. దానికి తగ్గట్టుగానే ఇంప్లిమెంటేషన్ సంస్కరణలు ముందుకెళ్ళాయి. అంటే ఫారిన్ ఇన్వెస్ట్మెంట్స్ ఏవి భారతదేశం లోపలికి రాకుండా చేయడము, గ్లోబలైజేషన్ అని మనం తర్వాత మాట్లాడాం, కానీ అంతకుముందు వేరే రూపంలో ఉండేది గ్లోబలైజేషన్. దానికి వ్యతిరేకంగా ఇందిరాగాంధీ ఉండడము, క్యాపిటలిజానికి వ్యతిరేకంగా ఉండడము, మార్కెట్ ఎకానమీకి వ్యతిరేకంగా నిర్ణయాలు తీసుకోవడము, ఇదంతా కూడా సోవియట్ భావజాలానికి దగ్గరగా ఉంది. పైగా నైన్టీన్ సెవెంటీ వన్లో భారత్ సోవియట్ స్నేహ ఒప్పందం కూడా ఫుల్ చాలా బలంగా ఉంది. అందువల్ల ఇందిరాగాంధీ పెట్టినటువంటి ఎమర్జెన్సీని సోవియట్ యూనియన్ అంటే బట్ రష్యా సమర్థించింది. సో సోవియట్ యూనియన్ ఇచ్చినటువంటి మద్దతు అంతర్జాతీయ స్థాయిలో ఇందిరాగాంధీ ప్రభుత్వానికి ఒక రకంగా దౌత్య బలాన్ని ఇచ్చింది. అయితే అదేమీ భారతదేశంలోని అంతర్గత రాజకీయాల మీద పెద్ద ప్రభావం చూపలేదు. కానీ కమ్యూనిస్టులు అంటే ముఖ్యంగా సిపిఐ పార్టీ వాళ్ళు ఇందిరాగాంధీకి మద్దతు ఇవ్వడం అనేది ఇగో ఈ సోవియట్ యూనియన్ ఇవన్నీ ఇట్లా ఉండడం వల్ల కూడా జరిగింది. అయితే మరోపక్క చూస్తే సిపిఎం పార్టీ అంటే భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ సిపిఎం వాళ్ళు మాత్రం చాలా ఓపెన్గా వ్యతిరేకించారు. సిపిఎం పార్టీ ఇమ్మీడియట్గా ఖండించింది ఇందిరాగాంధీ పెట్టినటువంటి ఎమర్జెన్సీని. ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ తొక్కేస్తోంది Indira Gandhi, freedom of writing an article, freedom of writing an editorial, freedom of explaining, freedom of criticism, ఇవన్నీ కూడా ఇందిరాగాంధీ తొక్కేస్తోంది. అందువల్ల మేము దీన్ని వ్యతిరేకిస్తూ ఉన్నాము, ఇది మంచిది కాదు అని చెప్పి కమ్యూనిస్టు పార్టీలోనే మరో కీలకమైన పార్టీ సిపిఎం మార్క్సిస్ట్ పార్టీ మాత్రం వ్యతిరేకించింది. అంతెందుకు, సోషలిస్ట్ పార్టీ ఉందండి అప్పట్లో, సోషలిస్ట్ పార్టీ కూడా వ్యతిరేకించింది ఇందిరాగాంధీ విధానాలను. చాలా ఆబ్జెక్టివ్గా సోషలిస్ట్ పార్టీ, ఎస్ ఇందిరాగాంధీ ఫలానా నిర్ణయం తీసుకుంది, మా సోషలిస్ట్ పార్టీ భావజాలానికి దగ్గరగా ఉంది కాబట్టి మద్దతు ఇస్తున్నాము. ఇందిరాగాంధీ తీసుకున్నటువంటి ఈ ఫలానా నిర్ణయం ఎమర్జెన్సీ నిర్ణయము తప్పు అంటే ఇంత ఆబ్జెక్టివ్గా సోషలిస్ట్ పార్టీ మాట్లాడింది. ఇక ఇందిరాగాంధీకి వ్యతిరేకంగా గళం విప్పినటువంటి అతిపెద్ద నాయకుడు జయప్రకాష్ నారాయణ గారు. ఆ టైంలో సంపూర్ణ క్రాంతి అని చెప్పి ఉద్యమం నడిపారు ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా. ఆ ఉద్యమం భారతదేశంలో ఒక ప్రధాన శక్తిగా నిలిచింది. ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ ఓడిపోవడానికి కూడా ఆ ఉద్యమం కారణం అయ్యింది. అయితే కమ్యూనిస్ట్ పార్టీ అంటే ముఖ్యంగా సిపిఐ అందాం, కమ్యూనిస్ట్ పార్టీ అంటే సిపిఎం కూడా అనుకునే అవకాశం ఉంది కాబట్టి సిపిఐ పార్టీ వాళ్ళు ఏం తప్పు చేశారో చాలా సంవత్సరాల తర్వాత గ్రహించారు. ఎందుకంటే ఊళ్ళల్లో ఎక్కడికి వెళ్ళినా కానీ జనాలు తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టడం మొదలెట్టారు. సిపిఎం పార్టీకి మద్దతు ఇస్తున్నారు కానీ కమ్యూనిస్ట్ భావజాలం ఉన్నవాళ్ళు సిపిఐ పార్టీకి మద్దతు ఇవ్వడం మానేశారు. సిగ్గు లేకుండా ఎమర్జెన్సీకి మద్దతు ఇచ్చారు మీరు, ఎంతోమంది నాయకులను జైళ్లలో పడేసింది ఇందిరాగాంధీ అని చెప్పి ఫుల్గా తిట్టడం మొదలెట్టారు. అన్ని తిట్లు జనం తిట్టేసరికి కమ్యూనిస్ట్ పార్టీ విధానాలలో ఒకటి ఉంటుంది, రివ్యూ అండ్ రెట్రాస్పెక్షన్ టైప్లో ఒకటి ఉంటుంది, అంటే ఆత్మ పరిశీలన చేసుకోవడం అని చెప్పి అంటారు. మళ్ళీ దాన్ని బయటికి ప్రకటిస్తారు, అదొకటి ఉంటుంది. పంజాబ్లో ఒక సమావేశం జరిగింది, బహిరంగ సభ. అక్కడ సిపిఐ పార్టీ ఓపెన్గా డయాస్ మీద తాము తప్పు చేశాము అని చెప్పి ఒప్పుకున్నారు, ప్రకటించారు. చాలా సంవత్సరాల తర్వాత ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ పెట్టిన టైంలో సిపిఐ పార్టీ మద్దతు ఇవ్వడం అన్నది అతిపెద్ద తప్పు, దిద్దుకోలేని చారిత్రాత్మకమైన తప్పు సిపిఐ పార్టీ చేసింది అని చెప్పి సిపిఐ పార్టీ పంజాబ్లో బహిరంగ సభలో వేదిక మీద నిలబడి ఒప్పుకుంది. ఆ తర్వాత కొంతమంది సిపిఐ పార్టీ మద్దతుదారులు కొంచెం శాంతించారు. సో ఎట్లా కొంతమంది తప్పుడు నిర్ణయాలు తీసుకుంటారు అని చెప్పడానికి ఇదొక చిన్న ఉదాహరణ. అద్దె విషయం. ధన్యవాదాలు.